వైసీపీ హయాంలో జరిగిన తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంలో దోషులను వదిలిపెట్టబోమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు తప్పు జరిగినప్పుడు క్షమాపణ చెప్పకుండా తిరిగి మాపైనే దాడి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం చంద్రబాబు నివాసంలో కూటమి నేతలతో కీలక భేటీ అనంతరం పవన్ కళ్యాణ్ మీడియా సమావేశంలో మాట్లాడారు రిలీజియస్గా దాన్ని ఒక సెన్సిటివ్ ఇష్యూ జరిగింది మాట్లాడటానికి ఉదాహరణకి రామతీర్థంలో రామచంద్రమూర్తి శ్రీరాముడు ఈ దేశం కొలిచే శ్రీరామచంద్రుడి విగ్రహాన్ని శ్రీదం చేస్తే ఎవడు ఆకతాయి చేశాడు ఎవడు పిచ్చోటు చేశాడు పిఠాపురంలో అశుద్ధంతో విగ్రహాలని చేస్తే ఒక గుళ్ళో దాన్ని కూడా ఎవడో పిచ్చోటు చేశాడు ఈ కల్తీ లడ్ల నేపథ్యం గురించి మనం ఎవరి గురించి మాట్లాడుకోవాలి వాళ్ళ గురించి తెలుసుకోలేకొంతా అలాగే దుర్గమ్మవారి ఆలయంలో వెండి విగ్రహాలు చూర మన దొంగతనం జరిగితే ఇవి పోతే ఇంకోటి కనుక్కో ఇంకోటి కొనుక్కుందాం దీనికి ఏంటి బిల్డింగ్లుగా మేడలు కడతాం మిద్దులు కడతాం అలాగే అంతర్వేదిలో రథం కాలిపోతే ఎవడో పిచ్చోటు చేశాడు ఇలాంటి సంఘటనలు నెల్లూరు నుంచి మొత్తం రాష్ట్రం నలుమూలల రెండు వందల పంతొమ్మిది సంఘటనలు ఇలాంటివి జరిగినాయి డెసిక్రేషన్ ఆఫ్ టెంపుల్స్ దేవాలయాలు కావచ్చు దేవాలయ పరిసర ప్రాంతాలు దేవాలయాలు అపవిత్రం చేయడం ఎక్కడ కూడా ఒక్కరి చా నేను నిర్ణయం తీసుకున్న దాఖలాలు ఎక్కడా లేవు ఇలాంటి నేపథ్యంలో కూడా ప్రత్యేకించి జనసేన నుంచి కానీ మేము ఎక్కడ చాలా దాన్ని పొలిటికల్గా కానీ దాని ఒక మైలేజ్ వస్తుందేమో దాని ఒక ఎమోషనల్ ఓట్ బ్యాంక్ అసలు ఆ నిర్ణయం ఎప్పుడు తీసుకోవాలి పదే పదే చెప్పాము కరెక్షన్ చేశాం తప్ప అంత నిబద్ధత పాటించిన మేము స్వామివారి పాదాల చెంత రక్షింపబడ్డ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు కానీ చాలా జాగ్రత్తగా అప్రమత్తతోనే మాట్లాడుతుంది చాలా జాగ్రత్తగా మాట్లాడుతాం ఎన్డీఏ సమావేశంలో మా అందరిని ఉద్దేశించి మేమందరం కూర్చొని మాట్లాడే సమయంలో ఎన్డీడీఎం నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఈ రిపోర్టు గౌరవ ముఖ్యమంత్రి గారు మా చదివి వినిపించారు మూడు రిపోర్ట్స్లో ఒక దాంట్లో వెజిటబుల్ ఆయిల్స్ నెయ్యి లేదు ఇందులో అంటే ఏ స్థాయికి వీళ్ళు చేశారని చెప్తూ దాంట్లో ఒక రిపోర్ట్లో ఫిష్ ఆయిల్ ఉందనేది ఇంకో దాంట్లో బీఫ్ ట్యాలో ఉందనేది ఇంకో దాంట్లో లాడ్ పందికువ్వు ఉందనేది ఇంకో దాంట్లో గొడ్డు కొవ్వు ఉందనేది ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ ఇది ఒక రిపోర్ట్ అది సాలిడ్ రిపోర్ట్ అది ఇది మాట్లాడేటప్పుడు మేము ఆలోచించుకొని మాట్లాడి నేను కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళినప్పుడు పర్యావసానాలన్నీ ఆలోచించి కానీ నేను కూడా అనుకుని ఇది చెప్పాలా లేదా ముఖ్యమంత్రి గారు చెప్పారు దీన్ని ఎంత లేదు ఎందుకంటే మా భయం ఏంటంటే సెన్సిటివ్ అయ్యి మనం చేసేసామా భగవంతుడితో మీకు గతంలో చెప్పినట్టుగా రామచంద్రమూర్తి విగ్రహం తలను అరికేస్తే రామతీర్థంలో దాన్ని చేయడం మళ్ళీ ఇప్పుడు చేసి దీని మీద మనం తప్పుగా అనుకుంటారా లేదంటే దీని సెన్స్ దీన్ని కూర్చోబెట్టి రాజకీయ పరంగా లబ్ధి పొందుతారు ఇలా ఆలోచిస్తారని చెప్పి ఒకటి రెండు రోజులు ఆలోచించినా కానీ చెప్పకపోతే ఏం జరుగుద్ది రేపొద్దున మీ అందరికీ తెలిసి కూడా మీరు ఎందుకు మాట్లాడలేదు అదొక ప్రశ్న ఉంటుంది అందుకని దాన్ని మాట్లాడాల్సి వచ్చింది ఎందుకంటే ఆల్రెడీ మేము గవర్నమెంట్ ఫామ్ అయ్యాం ఫైవ్ ఇయర్స్ మేమే ప్రభుత్వంలో ఉంటాం ఇది లాస్ట్ ఆరు నెలల్లో ఏదైనా ఉందంటే ఒక మేము ఇది ఏదైనా చేసాం ఒక అర్థం ఉంటుంది వచ్చిన రెండో నెలలో మాకు ఏం అవసరం ఉంది ఫైవ్ ఇయర్స్ ఈ ఈ ప్రభుత్వమే ఉంటుంది ఎన్ని ప్రజలు ఎన్నుకున్నారు ఇది తీసుకెళ్ళకపోతే తప్పు అవుద్ది ఎందుకంటే మా బేసిక్గా అందరూ ప్రతి మతాన్ని గౌరవించే సంస్కృతి ఈ దేశంలో హైందవ సంస్కృతి లేకపోతే మిగతా సంస్కృతులు లేవు అలాంటి హైందవ సంస్కృతి మీద ఇంత అపవిత్రం జరిగినప్పుడు వీళ్ళు రిపీటెడ్గా చేస్తున్నప్పుడు ఇది చెప్పాలా లేదా అని కూర్చొని చాలా తర్జన మర్జనలు పడి నాకు పర్సనల్గా గిల్ట్ ఉండి అరే మనం ఇంత కళ్ళ ముందు ఇంత రిపోర్ట్ ఉన్న మాట్లాడకపోవటం అని చెప్పి మాట్లాడిన చేసిన తర్వాత దాని తద్వారా మీ అంశాలు తెలుసు అది సుప్రీంకోర్టు దాకెళ్ళింది కొంతమంది మీరు ఇట్లా అన్నారు లార్జికి లబ్ధి ఉన్నారు మాకేం మాకేం పోతే ఐదు సంవత్సరాలు మేమే ఉంటాం మాకు ఆ భయాలు లేవు కానీ దీన్ని కరెక్ట్ చేయకపోతే ఎందుకు మాకు ఉంది అంటే దీనికి నేపథ్యం అసలు వీళ్ళని మీరు ఎగ్జామిన్ చేయాలి ఈ సమావేశం ద్వారా ప్రజలందరూ కూడా మేము ఏం ఎగ్జామిన్ చేస్తున్నామంటే వీళ్ళు ఎలాంటి పరంపర నుంచి వచ్చారు వారసత్వం ఏంటి వీళ్ళకి వీళ్ళు భగవంతుడి మీద పగబెట్టారు వీళ్ళు ఏడుకొండల స్వామి మీద పగ ఉంది అది ఈరోజు పగ కాదు ఏం పగ నాకు అర్థం కాదు అయ్యే ఏడు కొండలు అంటాం ఏడు కొండలు ఎందుకు నీకు రెండు కొండలు చాలా భగవంతుడి మీద పగ ఏంటి ఎవరికైనా వ్యక్తిగతంగా వర్గాల మీద పగ ఉండొచ్చు ప్రజ ప్రత్యర్థి మీద పగ ఉండొచ్చు కానీ విచిత్రంగా వీళ్ళు భగవంతుడి మీద పగబెట్టారు మేము ఆ నుంచి నాకు అనిపించింది ఇది దీన్ని కరెక్ట్ చేయాలి ఇది చెప్పాలి ఇది నేను నేను నోట్ ఎందుకంటే నేను మాట్లాడేటప్పుడు నేను మేము చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతాం ఎందుకంటే వీల్ ఫేస్ ద కాన్సిక్వెన్స్ మాకు తెలుసు ఉదాహరణకి అయోధ్యకి అయోధ్య రామ మందిరం నిర్మాణానికి ఎంత ఈ దేశం ఎంత తలడిల్లిపోయింది ఎంత కదిలింది ఎన్ని గొడవలు జరిగినాయి ఇలాంటి దీనికి కూడా వీళ్ళు పంపించిన దాదాపు లక్ష లడ్డూలు ఇవన్నీ కూర్చోబెట్టి ఇన్ఫర్మేషన్ తీసుకుంటామంటే ఒకటి అసలు ఏం జరిగింది అన్నీ కూర్చో మొన్న వీళ్ళు చెప్పిన రిపోర్ట్లోనే దాంట్లో యానిమల్ కొవ్వు లేదంటున్నారు సరే ఫర్ ఎగ్జాంపుల్ నేను పది ఒక ఆర్గ్యుమెంట్ సేక్ అన్ని రిపోర్ట్స్లో కూడా ఎక్కడ కూడా ఈ నెయ్యిలో నెయ్యి లేదు యాభై తొమ్మిది లక్షల డెబ్భై వేలు పైచులకు కిలోలు ఉండే యాభై తొమ్మిది లక్షల డెబ్బై వేల కిలోల నెయ్యి ఐ ఇది ఈ కల్తీ నెయ్యి కల్తీ అసలు కల్తీ నెయ్యి అని కూడా దీన్ని కల్తీ వనస్పతి కల్తీ పామాయిల్ అనాలి దీన్ని ఇవి దీంతో కలిపి ఈ ఇన్ని కోట్ల లడ్డూలు చేసిన తర్వాత దాంట్లో లక్షల లడ్డూలు అక్కడ కూడా పంపించారు అయోధ్య కూడా పంపించారు వీటి నేపథ్యం మొత్తం రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఈ నెయ్యిలో ఎక్కడా కూడా యాభై తొమ్మిది లక్షల డెబ్బై వేలు ఇక్కడ లడ్లు దీనికి సంబంధించిన వీళ్ళు నెయ్యి సప్ వీళ్ళు వీళ్ళు అనుకున్న సోకాలు నెయ్యి సప్లై చేస్తే దాంట్లో ఆన్ రికార్డ్ యాభై ఎనిమిది లక్షల పామ్ ఆయిల్ దానికి సంబంధించిన ప్లాన్ బేస్డ్ అన్ని దొరికినాయి అవి కాకుండా లక్ష డెబ్బై వేల నుంచి దాదాపు రెండు లక్షల వరకు కెమికల్స్ దొరికినాయి ఇవి ఆన్ రికార్డ్ వాళ్ళు కొన్నట్టు మీకు టీటీడీకి మేము ఇన్ని లక్షల యాభై తొమ్మిది లక్షల పైచులకు నెయ్యి సప్లై చేసామంటే ఆ పర్టికులర్ కంపెనీ యాభై ఎనిమిది లక్షల పైచులకు వీళ్ళు మనకి పామ్ ఆయిల్ సంబంధిత అన్నీ కొన్నారు అలాగే లక్ష డెబ్బై వేలు ఈ కెమికల్స్ కొన్నారు ఇవన్నీ చాలా ఆన్ రికార్డ్ దొరికారు ఎక్కడా కూడా సిబిఐ కానీ ఎక్కడ క్లీన్ చిట్ ఇవ్వలేదు క్లీన్ చిట్ ఎక్కడ ఇవ్వలేదు వాళ్ళు వెరీ క్లియర్ కట్గా చెప్పింది ఈ నెయ్యిలో పూర్తిగా ఇది ప్లాన్ బేస్డ్ అంటే ఇది దీంట్లో నెయ్యి పాల మన పాల నుంచి కొవ్వు నుంచి రావాల్సింది దీంట్లో ఇది లేదు చాలా చాలా స్పష్టంగా అది చెప్పారు మిగతాయి మేము నిర్ధారించలేకపోతాం మా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదనేది ఒక రిపోర్ట్ వాళ్ళు చెప్పింది అలాగే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వెరీ క్లియర్గా చెప్పింది దీంట్లో ఫిష్ ఆయిల్ అలాగే గొడ్డు కొవ్వు పంది కొవ్వు ఇవన్నీ లాడ్ మన మన ఇంగ్లీష్ పదాలతో ఇవి ఇవి ఉండే అవకాశాలు ఉన్నాయి చాలా స్పష్టంగా వాళ్ళు ఇచ్చారు ఈ దీని ఈ ప్రాసెస్లో వీళ్ళు దీన్ని కూర్చోబెట్టి అడ్డగోలుగా మాట్లాడితే ఎందుకంటే వీళ్ళకి ఏ రోజు కూడా ఈ ధర్మం మీద వాళ్ళకి గౌరవం లేదు పైగా